Welcome to Hit T V Health. Liver అనేది శరీరంలో అతి ముఖ్యమైన అంగం. శరీరంలో గుండె, కిడ్నీలు, ఊపిరితిత్తులు ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత కలిగింది liver. లివర్ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చాలా అవసరం. శరీరంలోని వివిధ అంగాల పనితీరును మెరుగుపరిచేది ఇదే. అందుకే liver ఆరోగ్యానికి హాని కలిగించే పదార్థాలకు దూరంగా ఉండాలి. liver ఆరోగ్యానికి ఏవి మంచిదో తెలుసుకొని వాటిని డైట్లో భాగంగా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఐదు రకాల పదార్థాలు liver ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో దోహదం చేస్తాయి. ఆ ఐదు పదార్థాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా నట్స్. నట్స్లో ఉండే ఫైబర్ ప్రోటీన్లు లివర్ను ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. నట్స్ తినడం వల్ల లివర్ స్వెల్లింగ్ సమస్య తగ్గుతుంది. అలాగే ద్రాక్ష. ద్రాక్షలో ఫ్లేవనాయిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి liver దెబ్బతినకుండా కాపాడుతాయి. ద్రాక్ష రసం తాగడం వల్ల లివర్ స్వెల్లింగ్ తగ్గిపోతుంది. Next fatty fish. Fatty fish లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి liver ఆరోగ్యానికి ప్రయోజనకరం. ఫ్యాటీ ఫిష్ తినడం వల్ల liver వాపు తగ్గుతుంది. తరువాత కాఫీ. కాఫీలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దాంతో liver కు హాని కలగకుండా కాపాడుతుంది. కాఫీ తాగే వారిలో fatty liver సమస్య తక్కువగా ఉందని ఓ అధ్యయనంలో కూడా వెల్లడైంది. చివరగా బీట్రూట్. బీట్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు liver ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బీట్రూట్ రసం తాగడం వల్ల liver పనితీరు మెరుగుపడుతుంది. ఇవి ఇవాల్టి Health Tips. మరిన్ని Health Tips కోసం please do like, share and subscribe to Hit T V Health channel.